ప్రజాస్వామ్య పాలనా వ్యవస్థలో ఎన్నికలు రావడం కొత్తేమి కాదు. కానీ వచ్చిన మార్పు పరిణామ క్రమంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా, ఉంటే ఎవరి చేతిలో ఉంది, సామాన్యుడు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా, పోటీ చేసే అవకాశం ఉందా, పోటీ చేసిన గెలిచే అవకాశం ఉందా, ఒక పార్టీని నమ్ముకున్న నాయకులకు మరి సీట్లు దొరకలేని ఈ పరిస్థితిలో అప్పటికప్పుడు వచ్చి లక్షలు కాదు కోట్లకు కోట్లు ఇస్తామన్న ఈ అంటే ఒక టికెట్ కోసం వ్యాపార ధోరణిలో మరి ప్రజాస్వామ్యం ఎక్కడుంది, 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 ఎక్కడుంది అని చెప్పి Padmapeetam చాలా ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. ప్రతి పార్టీ, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రధాన పార్టీలు ఒకప్పుడు ప్రాంత పార్టీలు అన్న కోణంలో చూస్తే ఇప్పుడు అసలు పార్టీలు కొసరు పార్టీలన్నీ మామూలు పార్టీలు లెక్కనే, అంటే టిక్కెట్లు కొనే వాళ్ళకే పార్టీ టికెట్ అన్న కోణంలో ఇంకా అసలు అంటే ఈ ఎన్నికల్లో మనం ఎవరు కొంటారు అన్న ఒక కోణంలోనే పార్టీ బీసీలకు అన్యాయం చేస్తుంది, అన్యాయం చేస్తుంది, అన్యాయం చేస్తుంది అనుకున్నప్పుడు మరి డబ్బున్న వాళ్ళదే రాజకీయం అనుకున్నప్పుడు ఈ ప్రజాస్వామ్యంలో మనం ఓటు వేయడానికి తప్ప ఎందుకు పనికిరామా అని Padmapeetam పార్టీ నాయకులను ఖచ్చితంగా నిలదీస్తుంది. నిలదీయడం కాదు, ఎవరు ఏ పార్టీలో ఉన్నారో, ఎవరు ఏ పార్టీకి కొమ్ము కాస్తున్నారో అన్న విషయాన్ని గమనిస్తే ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ గారు ప్రస్తుతం నిశ్శబ్దంగా ఉన్నాడా, నిరాశలో ఉన్నాడా, అసంతృప్తిలో ఉన్నాడా, అధికారాన్ని తిరిగి చేజిక్కించుకోవడానికి మరి ఏ పన్నాగం పన్నుతున్నాడు అన్న కోణాన్ని గమనిస్తే కేసీఆర్ మనల్ని తక్కువగా అంచనా వేయడం చాలా తప్పు. ప్రధానంగా అతను ఎన్ని సమస్యలు ఉన్నా అధికారాన్ని తిరిగి చేజిక్కించుకోవడమే తన పోరాటం, ఆరాటం అన్న కోణంలో ప్రస్తుతం గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ఒక 4-5 సీట్లే తక్కువ ఉన్నా పాపం ఏ ఎత్తుగడలు వేయకుండా నిశ్శబ్దంగా ఉండడం వల్ల ఏమో కానీ అతను అధికారంలోకి రాకపోయాడు. ఒక రకంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ సమస్యలు లేకుండా తను అధికారాన్ని కట్టబెట్టడానికి ఒక రకంగా సహకరించాడనే Padmapeetam చెప్పక తప్పది. ఎందుకంటే 40 సీట్లు గెలిస్తే 40 సీట్లు కొనుక్కునే కెపాసిటీలో ఉన్న కేసీఆర్ గారు మరి నిశ్శబ్దంగా ఎందుకున్నాడు, అసలు ఎందుకు అంత నిశ్శబ్దంలో అతను ప్రదర్శించాడు అంటే అతనంతా తెలివి తక్కువవాడు కాదు, రాజకీయంలో చతురత లేనివాడు కాదు. ఎప్పుడు నిరాశ అంటే ఓటమిని కావాలని అని అనుకోను, కానీ ఓటమి కూడా ఒక జ్ఞానోదయానికి మార్గాన్ని చూపించి మరో కొత్త కోణం ఆయనకు తెలుసు. రాష్ట్రంలో మనకు బడ్జెట్ లేదు, అన్ని అప్పులలో ఉంది, మరి నేను తిరిగి వస్తే ఏం చేయగలుగుతాను అన్న ఒక కోణం, అంటే ముందే ప్రిపేర్గా ఉన్నాడు. ఒక 6 నెలలు నేను ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చినా రాకున్నా ఓ 6 నెలల వరకు ఏ ప్రభుత్వం ఎన్నికైనా వాళ్ళను కోలుకోకుండా చేయడమే తన కర్తవ్యంగా చేసిన ఎత్తులో ఒక రకంగా తను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళను అంటే ఒక కక్ష సాధింపుగా రాజకీయంగా ఎత్తుగడలో వాళ్ళు బలైపోతున్నారని చెప్పక తప్పది. ఇది కేవలం ఇలాంటి ఎత్తుగడలకు కేసీఆరే ఆది గురువు రాజకీయంలో అని Padma Peetam చాలా ఖచ్చితంగా చెప్తుంది. ప్రస్తుతం ఎవరు ఎవరితో ఉన్నారు, ఎవరు ఎవరితో లేరు, డబ్బులు అంటే బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది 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 అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఉందా లేదా అంటే మాత్రం ఎంత ఉన్నా ఎంత లేదనుకున్నా ఎవరిని ఎందుకు నమ్ముతున్నారు, ఎందుకు నమ్మడం లేదంటే మాత్రం పార్టీ మారుతున్నారనే ప్రచారమే తప్ప ఆ పార్టీని వీడుతున్నారా వీడడం లేదా అన్న కోణాన్ని గమనిస్తే మాత్రం ఇదంతా ఒక రాజకీయ నాటకంలో నాటకం, నాటకంలో నాటకం. ఇది ఒక రాజకీయంగా అన్ని పార్టీలు ఆడుతున్న బూటకంగానే Padma Peetam చెప్తుంది. ఎందుకు అంటే ప్రస్తుతం అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటంటారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటంటారు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటారు. అసలు ఎవరిని ఎందుకు ఒకటి అంటున్నారు అన్న కోణాన్ని గమనిస్తే మాత్రం అనడం కాదు, అసలు ఈ అధికార పార్టీ నాయకులు కాంగ్రెస్ అయితేంది, బీజేపీ అయితేంది, ఓడిన బీఆర్ఎస్ అయితేంది, కనీసం బీఆర్ఎస్ నాయకులకు బీఆర్ఎస్ పార్టీ పరంగా బీసీలకు టికెట్ ఇస్తామని ఏ నాయకుడన్నా అన్నాడంటే అమ్మతోడు వీళ్ళు ఒక రకంగా బలుపు, అంటే బీసీలలో మేము ఏమైనా చేయగలుగుతామని ఒక బలుపు, రాజకీయమైన కొలుపులు అధికారం మీదకి వచ్చాం కదా అని చెప్పి ఇక మా అంత మొగోళ్ళు ఎవరు లేరు అని చెప్పి ఎవరికి వాళ్ళు విర్రవీగుతున్నారు, విర్రవీగుతున్నారు, విర్రవీగుతున్నారు అని చెప్పి Padma Peetam చాలా ధైర్యంగా చెప్తుంది. ఎందుకంటే కాంగ్రెస్లో వచ్చిన మొన్నటి పాలనలో మరి ఇప్పుడు కూడా బీసీలకు టికెట్ ఇచ్చారంటే అసలు వాళ్ళకి ఏంటిది అంత గర్వం ఏంటి అని నేను అంటున్నాను. కాంగ్రెస్ అసలు ఎవరి చేతిలో ఉంది అంటే కేంద్ర నాయకులు చెప్తే వింటున్నారా, లేకపోతే రేవంత్ రెడ్డి తన వంతు కర్తవ్యంలో తనే ఒంటరి పోరాటం చేస్తున్నాడంటే తనని తప్పుపట్టలే. ఎందుకంటే అధికారంలోకి వచ్చారు కాబట్టి. ఆ వర్గంలో కాంగ్రెస్లో కూడా ఎవరు కాంగ్రెస్, ఎవరు కోవర్టులో, ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అన్న కోణంలో మొన్నాక మొన్న వచ్చిన రేవంత్ రెడ్డి మంత్రి కాకుండానే ఏకంగా రాష్ట్ర పగ్గాలు చేతబట్టి ఒక ముఖ్యమంత్రిగా ఎదిగిన తీరులో పాపం ఆ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు భరించలేకపోతున్నారు, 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 భరించలేకపోతున్నారు. ఎందుకు అంత వాళ్లకు ఒక అధికారపరంగా ఒక వ్యక్తిని గౌరవించే విధానం వాళ్ళ పార్టీలో వాళ్ళకి లేకుండా ఈ ఎన్నికలు పార్లమెంటరీ ఎన్నికలు కానైతే కానీ వీళ్ళని దించుదాం అని రేవంత్ రెడ్డిని దించుడే, బీఆర్ఎస్ను ముంచుడే అని ఎవరనుకుంటున్నారు అంటే కేసీఆర్ అనుకుంటున్నాడా? ఇది నిజమేనా, నిజం కాదా అంటే వాస్తవంగా రాజకీయాల్లో ప్రస్తుతం బీజేపీ పని అంటే మేము ఎట్లా గెలుస్తామని అనుకుంటున్నారు. కానీ ఎప్పుడైతే బండి సంజయ్ను అతని అధ్యక్ష పదవుల నుంచి వెళ్ళి దించడం జరిగిందో అప్పుడే బీజేపీ మొత్తం అల్లకల్లోలంలో చిత్తు చిదారం అయిపోయింది అన్న విషయంలో ఈటల రాజేందర్ గారికి దిక్కు దివానా లేకుండా ఎట్నుంచి ఎటుపోతున్నాడో అర్థం కావడం లేదు. హుజూరాబాద్ వదిలిపెట్టాడు, ఎక్కడో మల్కాజ్గిరి. అంటే ఎవరు ఓడియడానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారు అన్న విషయాన్ని గమనిస్తే మాత్రం అంతర్గతంగా కేసీఆర్ కనిపించని ఎత్తుగడలు, కనిపించని రాజకీయ చతురతను ఖచ్చితంగా ఏ పరిస్థితుల్లోనూ తాను అంటే ఎవరితో ఎవరున్నారు, ఏ పార్టీతో ఎవరు పొత్తులో ఉన్నారు, చిత్తులో ఉన్నారు అన్న విషయాన్ని గమనిస్తే తాను అంటే కేసీఆర్ గారిని నేను బహిరంగంగానే మాట్లాడుతున్నాను. మీరు Karimnagar parliament seat, Nizamabad parliament seat ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి? బీసీలకు మాత్రమే ఇవ్వాలి. బీసీ నాయకులకు గెలుస్తారా గెలవరా అంటే నీ పార్టీ మునిగిన పడవనే కదా. మునిగిన పడవలో కూర్చోవడానికి ఎవరు అంత సాహసించరు. అయినా నిన్ను నమ్ముకున్న పార్టీ నాయకులు మా వాళ్ళు లేరా? మీ పార్టీలో బలమైన వ్యక్తులు ఉన్నారు కదా, పేర్లు చెప్పడం బాగుండదేమో, చెప్పచ్చు. కానీ చెప్పడం ఎందుకు? ఒక పద్మశాలి ఆర్గనైజేషన్లో ఉన్న ముఖ్యులకు కూడా మీరు సహకరించడం లేదు. టికెట్ ఇవ్వడానికి వెనుక ముందు ఆలోచన చేస్తున్నప్పుడు దేశాన్నే నేను కొనుక్కుంటా అనే ఒక మొత్తం పార్లమెంట్ సీట్లే గెలుస్తా అన్న వ్యక్తులు ఒక బీఆర్ఎస్ పార్టీ కనిపించకపోయిన తర్వాత ఇప్పుడు కనీసం బీసీలకు కేసీఆర్ గారు ఏం చేశారు, ఏం చేస్తున్నారు అంటే మాత్రం ఇంకా ఇంకా తన రాజకీయ చతురతతో బీసీలను తమ బందీలుగా ఉంచుకోవాలన్న ఆ ఆలోచన రాజకీయంగా ఒక దుర్మార్గం. దుర్మార్గం అని అనడం లేదు, ఏకఛత్రాధిపత్యం. తను మునిగినా తేలినా నేను నేనే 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 నేను నేనే, నేను మునుగచ్చు తేలచ్చు ఏ కోశంలోనైనా. ఇలాంటి పార్టీలను నేను చాలామందిని చూశాను. ఎన్ని ఎత్తుగడలు వేసైనా కానీ ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని దించుతాను, బీఆర్ఎస్ను ముంచుతాను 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 అంటే అతను ముంచుతాడా లేక మునుగుతాడా తేలుతాడా అన్న విషయం ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తేల్చడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనుకుంటే, ఇంకా తెలంగాణ ప్రజలు ఎవరి వెంట ఉన్నారు అంటే మాత్రం ఒక 40-45% ఓట్ బ్యాంకు బీఆర్ఎస్కే ఉంది. నాకు వాళ్ళ మీద కోపం ఉండొచ్చు, వాస్తవాన్ని జర్నలిస్ట్గా చెప్పాలంటే 45 కాదు, ఇక సిరిసిల్ల మొత్తం అంటే నేను మొత్తం అంటే కొందరు కోపం కూడా వస్తుంది. కోపం కాదు, అందరూ నాయకులు ఎవరు ఎవరు కమ్ముడు పోయారు, ఎవరు ఎవరు కుదరడ్డారంటే మాత్రం ఏ పరిస్థితుల్లోనూ కరీంనగర్ సీటుని మేము గెలుచుకుంటామని ఒక కోణంలో వాళ్ళ ప్రణాళికలు జరుగుతున్నాయి అనుకుంటే నిజంగా కేసీఆర్కు సిగ్గుమానం ఉందని నేను అన్నా. రాజకీయ నాయకుడు గెలవాలని ప్రయత్నం చేస్తుంటే ఎన్నో ఎత్తుగడలు ఎత్తాడు. కానీ బీసీ నాయకులు ఎవరి సంఖ నాకుతాండ్రు, ఎవల సంఖ నాకుతాండ్రు బీసీ నాయకులారా మీరు? ఇంకా అసలు అంటే జగిత్యాల్లో గెలిచింది ఎవరు, కోర్టులో గెలిచింది ఎవరు, సిరిసిల్లలో గెలిచింది ఎవరు, హుజూరాబాద్లో గెలిచింది ఎవరు, మిగతా అన్ని ప్రాంతాలలో ఖచ్చితంగా మిగతా కాంగ్రెస్ కానీ మెజార్టీ వస్తే కేవలం పద్మశాలీలున్న ప్రాంతాలలో అసెంబ్లీ నియోజకవర్గాలలో ఈ కేసీఆర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ గెలవడం ఏంటి? కనీసం సిగ్గుమానం ఉండాలి బీసీ నాయకులకు. సిగ్గు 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 ఉండాలి. ఇంకెప్పుడు వస్తుంది మీకు సిగ్గు? రాదు, కుదరడానికి తప్ప. నేను పద్మశాలి నాయకులు అనడం కాదు, బీసీ నాయకులను కలుపుకొని అంటున్నా. ఏదైనా పోరాటం చేసే పటిమ మీలో ఉందా? ఎత్తుగడలు వేసే ఆలోచనలు మీకున్నాయా? తిరుగుబాటు తత్వం ఎలా ఉండాలి రాజకీయాల్లో ఒక ఎత్తుగడలు ఉన్నాయా? లేదు. నిశ్శబ్దంగా ఉండి ఎవరు మాకు పైసలు ఇస్తారు, ఎవరికి మేము ఓట్లు అమ్ముకోవాలి, ఎక్కడ మేము గుదపడాలి, ఎక్కడ సంకనాకాలి, ఎక్కడ దగ్గులాడాలి దగ్గులాడాలి దగ్గులాడాలి. ఇది పద్మశాలి నాయకులను నేను ఒక్కరిని కలపలేదు, బీసీ నాయకులు అన్ని పార్టీ నాయకులు కూడా పోరాటం. ఇంత మంచి అవకాశం వచ్చినప్పుడు కనీసం గొంతు ఎత్తలేని స్థితిలో మన బీసీ నాయకులు ఉన్నారు, పద్మశాలి నాయకులు ఉన్నప్పుడు మరి ఇప్పుడు కాబట్టి మీరు ఎప్పుడు గొంతెత్తారు? పద్మశాలి నాయకులరా, కరీంనగర్ సీటు కోరుట్ల యుద్ధం అన్నారు. కోరుట్ల యుద్ధం కొంప ముంచింది కదా, కొంప ముంచింది కదా, కొంప మునిగింది కదా చాలోళ్ళది. మరి అక్కడ నిజామాబాద్ సీటు మళ్ళీ ఇప్పుడు ఓట్లు ఎవరికెత్తారు, ఎవరికెత్తారు అని నేను అడుగుతున్నా. ఏది ఏమైనా కరీంనగర్ నిజామాబాద్లో ఇంకా బీఆర్ఎస్ వాసనలు పోలేదా? పోయినాయి అంటే అమ్ముడు అవడానికి తయారున్న ఈ బీసీ నాయకులు, పద్మశాలి నాయకులు ఎవరు ఎవరిని కొంటున్నారంటే వాస్తవ కోణం వేరు. కొందరు ఏంటంటే పార్టీలో ఉన్నామని చెప్తున్నారు. పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కానీ బీజేపీ పార్టీలో కానీ ఉన్నట్టు చేస్తుండడానికి కారణం ఆ బీఆర్ఎస్ నాయకులే ఇందులోకి పంపించారని Padma Peetam చాలా బలంగా చెప్తుంది. ఇప్పుడు కాకపోతే రేపు మీకు అవకాశం ఉంది. నాకు వాళ్ళ మీద కోపం లేదు, కానీ ఎత్తుగడలు కేసీఆర్ ఎత్తుగడలు ఎట్లుంటాయంటే ఎవరిని ఎలా ముంచాలో, ఎవరిని ఎలా దించాలో, రేవంత్ రెడ్డిని ఏ పరిస్థితుల్లోనూ ఖచ్చితంగా దించుడు దించుడు దించుడు, బీఆర్ఎస్ పార్టీని ముంచుడు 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 అన్న ఈ కోణంలో ఈ ముంచుతారా మునుగుతాడా అన్న కోణంలో మాత్రం ఖచ్చితంగా కరీంనగర్ మనకు నిజామాబాద్ మెదక్లలో బీసీలకు అవకాశం వచ్చే అవకాశంతో మనం ముందు ఉండాలి, మేలుకొల్పుగా ఉండాలి. పార్టీ ముఖ్యం కాదు, బీసీ నాయకులు బీసీ విధానాన్ని మనం ప్రకటించుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఆ నాయకుల్ని గెలిపించాలనే ఆలోచనతో జయ మార్కండేయ, జయ పద్మశాలి, జయ పద్మశాలి, జై జయ మార్కండేయ.